హాయ్ అండి, వంకాయ జీడిపప్పు వస్తుంది చేస్తున్నాను. ముందుకొస్తే లోతుగడ్డతోటి వస్తే గట్టెడైతే నూనె అన్నది తీసుకున్నాను. అది మరిగిన తర్వాత 2-3 అయితే దాల్చిన చెక్క తీసుకున్నాను. తర్వాత అయితే కరివేపాకు ఒక రెమ్మ అయితే తీసుకుని ఏగనిచ్చాక ఒక పెద్ద ఉల్లిపాయ పొడవుగా కట్ చేసుకున్నది కూడా వేసుకున్నాక 2-3 పచ్చిమిరపకాయలు కట్ చేసుకున్న వేసుకుని బాగా కలుపుకున్న తర్వాత లైట్ బ్రౌన్ వచ్చాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వస్తే చెంచాడు అయితే వేసానండి. తర్వాత అవి కలుపుకున్న తర్వాత కప్పుడు అయితే జీడిపప్పులు వేసుకుని బాగా కలుపుకోవాలి. నేనైతే పెద్ద టమాటా కాబట్టి ఒక బద్ద తీసుకుని బాగా ఏగనిచ్చాను. అవి వేగిన తర్వాత అయితే ఒక 5-6 వంకాయలు అయితే కొంచెం పెద్ద సైజులో తీసుకున్నా కూడా అవి కట్ చేసి బాగా వేసుకుని కలుపుకున్న తర్వాత సరిపడగా సాల్టు, రుచికి సరిపడగా, అలాగే కొంచెం అయితే పసుపు కూడా తీసుకున్నాను. బాగా ఏగనివ్వాలండి, మాడనివ్వకుండా. అవి వేగిన తర్వాత అయితే కారం అయితే తీసుకుని అవి కూడా బాగా ఏగనిచ్చాక కొద్దిగా గరం మసాలా కూడా తీసుకున్నానండి. మనకి ఘాటు ఎక్కువ ఉంటే కనుక లైట్గా తీసుకోవాలి, ఘాటు తక్కువ ఉంటే కనుక ఒక చెంచాడు తీసుకున్నాక పర్వాలేదు. అవి బాగా కలుపుకున్న తర్వాత అయితే పెరుగన్న తీసుకోవాలి. పెరుగు అయితే మన ఇంట్లో అయితే గడ్డ పెరుగు అయితే కనుక కొంచెం వాటర్ వేసుకోవాలి. గడ్డ పెరుగు కాకపోతే పలసన పెరుగు అయితే కనుక కొంచెం ఎక్కువే తీసుకోవాలి. ముందు వేసాను సరిపోలేదని మళ్ళీ నెక్స్ట్ కూడా వేసాను. ఇది చూసారండి ఏగింది కదా. ఇప్పుడు అయితే మూత పెట్టుకోవాలి. కొంచెం పలసన పెరుగు కాబట్టి ఆటోమేటిక్గా వాటర్ అన్నది వచ్చేస్తుంది. మూత పెట్టిన తర్వాత ఇది చూసారండి వాటర్ అయితే వచ్చేసింది కాబట్టి గ్యాస్ వస్తే నేను అయితే కొత్తిమీర వేసేసి.